చెప్పు. 500, 13,500, 600, 13,600, 700, 800, 14,000 రూపాయలు.
700, 14,000,
41, 141, 142, 143, 145, 145, 14,500 రూపాయలు.
3,
ఒకటా?
14,500 రూపాయలు. 14,500, 14,500, 14,500. గిరి 46, 14,600, 14,700, 14,700, 14,700, 14,700, 14,700, 14,700, 15,000 రూపాయలు.
ఆహా,
150, 750, 47 50, 14,750, 14,750, 48, 14,800, 14,800,
800, బిఎన్ 800.
ఇది 50, ఇది 50, ఇది 25.
14,800.
నేను భర్తీ చేయండి మళ్ళీ అయిపోతాను.
ఆర్సీఏడి 14,800,
పాటగాడు
50 పెట్టినా 14,800, 14,800,
ఏఎస్ గారు
ఏసు గారు
అయిపోయింది, వెళ్ళిపోయాడు.
14,800. గిరి పోతుంది చెప్పు. 15,000 పెట్టి కొట్టేస్తాం. 14,850, 14,850, 900, 14,900, 14,900, 14,900. 50 పెట్టినా గిరి పెట్టు, ఏం కాదు, 15,000 వస్తుందిలే.
15,000 3 సార్లు అని కొట్టేస్తాడు.
పెట్టు 50. 14,900 పాతిక, 14,900 పాతిక, 14,900 పాతిక. 15,000 పెట్టి కొట్టేస్తా.
50 రాసుకోరాదు.
15,000 3 సార్లు అని కొట్టేస్తాడు ఇక.
150 రాసుకోండి, లేదంటే ఇక్కడ రాసుకుంటాడు.
15,000 రూపాయలు. ఏ దోడే పోనే తీన్ తీన్ బార్.